ముఖ్య కారణం నిన్న రమేష్ రెడ్డి గారు తిరువూరు టౌన్ పార్టీ ఆఫీసులో కూర్చొని పార్టీ పెద్దలు దేవినేని అవినాష్ గారిని, అట్లాగే నియోజకవర్గ ఇన్ఛార్జ్ స్వామిదాస్ గారిని మరి చాలా ఏకవచనంతో సంబోధించడమే కాకుండా వారిని వారి మీద ఛాలెంజ్ చేయటం, దానికి సంబంధించి పార్టీ విధి విధానాలను ఛాలెంజ్ చేయటం, ఆయన చెప్పింది ఏదో వాస్తవం అన్నట్టు, మిగిలిన వాళ్ళకి విషయాలు తెలియదు అన్నట్టు, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరు చూడలేదన్న సందంగా వాళ్ళ చరిత్ర తిరువూరికి తెలియదన్నట్టు కొత్త కొత్త భాష్యాలు చెప్పి అవన్నీ ఆయన చెప్పిన పద్ధతి చూస్తూ ఉంటే వాళ్ళలో వాళ్ళకి ఐక్యత లేక ఒక అభద్రతా భావంతో దాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం ఆయన పడుతున్న తాపత్రయంగా కనిపిస్తూ ఉంది. అంతేకాదు, ఒక గ్రామానికి సంబంధించి జరిగిన కార్యక్రమంలో వేలాదిగా కా కార్యకర్తలు పా పార్టిసిపేట్ చేసి సక్సెస్ఫుల్గా ప్రోగ్రాం చేసుకున్న సందర్భంలో ఆ గ్రామస్తుడై ఉండి దాన్ని మన గ్రామంలో జరిగింది అని ఆహ్వానించాల్సింది పోయి మరొక రకమైన ఈర్ష్యా ద్వేషాలతో ఆయన చేసిన ప్రెస్ మీటు నిజంగా అది ఆయనకి ఒక రకమైనటువంటి అప్రతిష్ట కలగజేసేదిగా ఉంది. మరి రమేష్ రెడ్డి చెప్తా ఉన్నాడు అభివృద్ధి జరిగిందని. స్వతంత్రం వచ్చి డెబ్బై మూడు సంవత్సరాలు డెబ్బై ఏడు సంవత్సరాలు సుమారు అవుతుంటే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో పంచాయతీ ఆఫీసులు కానీ, సచివాలయాలు కానీ, గ్రామానికి సంబంధించిన వ్యవస్థ కానీ ఇంతవరకు లేని సందర్భంలో గత ఐదు సంవత్సరాల్లో దానిని ప్రతి గ్రామంలో గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, అట్లాగే నాడు నేడు ప్రోగ్రాంతో ప్రతి స్కూల్ని కూడా డెవలప్ చేసి మరి ఈ రాష్ట్రానికి ఒక ఆదర్శ పరిపాలన అందించిన నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అవన్నీ మర్చిపోయి ఏమీ జరగలేదు, ఇరవై పర్సెంట్ కూడా జరగలేదు, ఏముంది నీ దగ్గర లెక్కలో నోటికొచ్చినట్టు మాట్లాడటం తప్ప. ఇందాక పెద్దలు చెప్పినట్టు విజయవాడ నుంచి ఏకొండూరు మండలానికి నీళ్లు తీసుకొచ్చే విషయంలో కానీ, అట్లాగే గ్రామాల అభివృద్ధి విషయంలో కానీ, అట్లాగే కులం మతం ప్రాంతం చూడకుండా ప్రతి ఒక్కరికి పథకాలు ఇవ్వటంలో కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సక్సెస్ఫుల్గా ప్రభుత్వాన్ని నడిపారు. మరి మీ మీది అని చెప్పుకునే మీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉన్న పెన్షన్లని మీ గ్రామంలో ఇవాళ ఉన్న పెన్షన్లన్నీ గత రెండు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉన్నప్పుడు ఉన్న పెన్షన్లన్నీ ఇట్లాంటివన్నీ ఒకసారి బేరీ చేసుకుంటే అభివృద్ధి ఎవరి టైంలో జరిగిందనేది ప్రతి ఒక్కళ్ళకి కూడా అర్థమవుతుంది. అది మసిబూసి మారేడుగా చేసి ప్రజలకు తెలియదు అనుకొని మీరేదో అవాకులు చెవాకులు పేలితే దానివల్ల మీకే నష్టం తప్ప ఏమి ఉపయోగం ఉండదు. అంతేకాదు, తిరువూరుకు సంబంధించి నియోజకవర్గ పరంగా మరి గత నాలుగు నాలుగు పర్యాయాలు కూడా లోకల్ నుంచి కూడా మరి ఇక్కడ మీరు తెలుగుదేశం పార్టీగా గెలిచిన సందర్భాలు లేవు. అట్లాంటి సందర్భంలో కూడా పార్టీని నమ్ముకుని ఉన్నటువంటి సోమదాస్ గారిని ఆయన కా కావాలని పొగబెట్టి పార్టీలో నుంచి పంపడానికి ప్రయత్నం చేసింది మీలాంటి చోటామోటా నాయకులు కాదా? వాడుకొని ఆయన్ని పక్కన పెట్టి ఇవాళ ఎవరైతే ఆదరిస్తున్నారో, ఎవరైతే ప్రజల పక్షాన ఉన్నారో అట్లాంటి మంచి నాయకుడి పక్కన సోమదాస్ గారు కానీ అట్లాగే అవినాష్ గారు కానీ ప్రయాణిస్తుంటే మీకొచ్చిన నొప్పి ఏంటి, అది కడుపుబ్బరం కాదా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి తప్ప మీరేదో మహానాయకుడిలాగా, మీరేదో జిల్లా నాయకుడిలాగా, లేకపోతే రాష్ట్ర నాయకుడిలాగా సర్పంచ్గా ఓడిపోయిన వ్యక్తి మీరు శాసనసభ్యుడిగా, తిరువూరు శాసనసభ్యుడిగా ఇంతకుముందు పనిచేసిన సోమదాస్ గారిని కానీ, అట్లాగే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి దేవినేని నెహ్రూ గారి కుటుంబం నుంచి వచ్చినటువంటి అవినాష్ గారిని కానీ విమర్శించే నైతిక హక్కు మీకు లేదని, ఇట్లాంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా పెట్టుకొని మీరు మిమ్మల్ని మీరు దిగదార్చుకోవద్దని ఈ ఈ రకంగా హెచ్చరిస్తూ మీరేంటో.